నా ప్రియ సహోదరి సహోదరుడా, చాలా ప్రాముఖ్యమైన సందేశం, జాగ్రత్తగా వినండి. సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిది, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొని వాని ప్రార్థన హేయము. దేవునికి స్తోత్రం. దివారాత్రులు ధర్మశాస్త్రము అనగా బైబిల్ పుస్తకాన్ని చదివేవారు, వినేవారు ధన్యులు. వినుట వలన విశ్వాసము కలుగును. విశ్వాసము వలన దేవుని గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చూస్తావు. యూట్యూబ్లో పనికిరాని చెత్త వీడియోలు గంటలు గంటలు చూస్తారు, కానీ దేవుని వాక్యాలు వినటానికి ఇష్టపడరు. ఎవరిని ఏ వాక్యం ద్వారా బలపరచాలో, స్థిరపరచాలో పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. పరిశుద్ధాత్ముని ప్రేరణతో మీకు అందించే ఈ సందేశాలు వినకపోతే భయము తుఫాను వలె, అపాయము సుడిగాలి వలె, కష్టసుఖాలు వచ్చినప్పుడు నేను అపహాస్యం చేస్తానంటున్నాడు దేవుడు. ధర్మశాస్త్రం వినబడకుండా తన చెవిని తొలగించుకొనడం దేవుని పట్ల అపనమ్మకం, అవిధేయత చూపిస్తుంది. అటువంటి వ్యక్తుల ప్రార్థన దేవుని దృష్టికి హేయమైనది.